అనుమానం పెనుభూతమై భార్యని బ్యాట్తో కొట్టి చంపిన భర్తని పాత Guntur పోలీసులు గురువారం అరెస్టు చేశారు. Guntur east incharge D S P Subbarao పాత Guntur పోలీస్ స్టేషన్లో నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఇజ్రాయిల్ పేటకు చెందిన అంకమ్మరావు మౌనికను ప్రేమ వివాహం చేసుకున్నాడని, కొన్నేళ్ల జీవితం సాఫీగా సాగించాడని చెప్పారు. ఆ తరువాత భార్యపై అనుమానంతో మద్యం తాగి వచ్చి వేధించేవాడని అన్నారు. ఈ క్రమంలోనే మద్యం మత్తులో మౌనికపై బ్యాట్ తీసుకుని దాడి చేయడంతో చికిత్స పొందుతూ ఆమె మరణించిందని తెలిపారు. C I Y V Somaiah, S I Bhagyaraju ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ నేపథ్యంలో ఇరవై ఏడో తారీఖున ఉదయం ఈ హాస్పిటల్ ఇంటిమేషన్ వచ్చింది మా యొక్క ఓల్డ్ Guntur పోలీస్ స్టేషన్ గారికి, సోమయ్య గారికి. సోమయ్య గారు వచ్చిన దాని మీద ఆయన ఫోన్ చేసి చెప్పారు, అచ్చి అంకమరావు అతను ఆమె భార్య అయిన మౌనికని రాత్రి అంటే గత రాత్రి అంటే ఇరవై ఆరో తారీఖు రాత్రి సుమారు పదకొండున్నర గంటల సమయంలో క్రికెట్ బ్యాట్ తెచ్చి కొట్టిగా అమ్మాయికి తగిన రక్తస్రావం జరిగి అమ్మాయికి ట్రీట్మెంట్ పొందుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం ఆరు గంటల యాభై మూడు యాభై మూడు నిమిషాలకి చనిపోయినట్టు మాకు ఇంటిమేషన్ రాగా వెంటనే ఆ విషయం చెప్పారు. దాని మీద మా Guntur old Guntur crime number రెండు వందల యాభై ఐదు బార్ రెండు వందల ఇరవై నాలుగు three nought two section three two five of S S T కింద మా యొక్క స్వామి గారు ఇన్స్పెక్టర్ గారు దాన్ని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ఏం జరిగిందంటే గత రాత్రి ఇరవై ఆరో తారీఖుని అచ్చి అంకమరావు అతను తన భార్య మౌనికని సుమారు పదకొండు సంవత్సరాల క్రితం అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లు, ఆ ఫలితంగా ముగ్గురు పిల్లలు, వారికి ఇద్దరు మగపిల్లలు ఒక అమ్మాయి కూడా అతనికి కలిగినట్లు, ఆ కలిగిన తర్వాత అతని మీద ఉండే కొద్దీ ఆమె మీద లేనిపోయిన అనుమానం పెంచుకుని ఆమె యొక్క క్యారెక్టర్ మీద అతను అనుమానపడుతూ ఎవరితో లేనిపోయిన అంటే పనిచేసే చోట అమ్మాయికి పనిచేసే వ్యక్తులు అతని చోట వారితో వీరితో కానీ వారికి అక్రమ సంబంధం అంటగట్టి అందుమీద అనుమానంతో రోజు కొట్టడం అన్నీ చేస్తున్నాడంట చాలా సంవత్సరాల నుంచి. అలాగే ఇతను అంకమరావు వచ్చి ఆయన క్యాస్ట్ వడ్డీరా, అమ్మాయి చనిపోయిన అమ్మాయి మౌనిక వాళ్ళ భార్య వచ్చి కులం వచ్చేసరికి అమ్మాయి మాదిగ, ఎస్సీ మాదిగ అమ్మాయి. అతను ఇచ్చిన తర్వాత ఈ కులం ఎలా అని చెప్పి కులం పేరు పెట్టి అమ్మాయిని తక్కువ పరిచి అగౌరవపరిచి తిట్టడం అన్నీ చేయటం, అమ్మాయి మానసికంగా పడతాం ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పి బాధపడేది. పెళ్లి చేసుకున్నాకంత ఇంకా లవ్ మ్యారేజ్ జాగ్రత్త పడమ్మా, జాగ్రత్త చేసుకుని చెప్తాం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో అనుమానం పెరిగిపోయి పెనుభూతం అయ్యి ఇరవై ఆరో తారీఖు రాత్రి తాగి వచ్చి శుభ్రంగా ఫుల్గా అమ్మాయి తాగి వచ్చి ఫ్రైడ్ రైస్ తినమని చెప్పి పిల్లలు తెచ్చిన తినమని చెప్పి పిల్లలు పెట్టారు. తర్వాత భార్యను తినమంటే ఆయన తినకుండా నేను తిన్నా పడుకుంటుంటే అమ్మాయిని లాగిపెట్టి కొట్టి అమ్మాయిని లేపి నేను ఎందుకు తినమని చెప్పి అమ్మాయిని కోపంతో పీకి పట్టుకుని పిసికి గోడకు నొక్కి అదిమి పెట్టి తర్వాత ఆ పక్కన ఉన్న ఈ యొక్క క్రికెట్ ఇరిగిపోయిన క్రికెట్ బ్యాట్, చిన్నపిల్లల బ్యాట్ ఉన్నది క్రికెట్ బ్యాట్, దాంతో అమ్మాయిని విపరీతంగా కొట్టేటప్పటికి అమ్మాయికి గాయ రక్తం గాయింది గొంతు దగ్గర, తల మీద, తల వెనక కొట్టేటప్పటికి విపరీతం కొట్టేటప్పటికి అమ్మాయి అక్కడే చాలా వరకు ఇచ్చేది ఈ అమ్మాయికి గిలగిలాడుతుంది. అక్కడ పసిబాలుడు అమ్మాయి, ఆ కుర్రాడు అంట, పెద్ద కుర్రాడు అఖిల్ అని అతను కుర్రాడు, అక్కడ పిల్లలు కూడా అక్కడే పడుకున్నారు. పెద్ద కుర్రాడు కొద్దిగా పది సంవత్సరాల కుర్రాడు అబ్బాయిని కొట్టడాన్ని చూశాడు. వాళ్ళ తండ్రి కొడుతుంది చెప్పకపోతే భయపడిపోయి అబ్బాయి వాళ్ళ అమ్మమ్మని పిలుస్తాను పరిగెట్టుకెళ్ళాడు. ఆ పక్కన దగ్గర ఉన్న వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళి మా తల్లిని మా తండ్రి మా తల్లిని కొడుతున్నాడు మా అమ్మని, అమ్మమ్మ రమ్మ అని చెప్పి తీసుకెళ్ళాడు. అమ్మాయి వచ్చేసరికి ఈ అబ్బాయి రక్తం పడుతుంది. అబ్బాయికి పారిపోయాడు, ముద్దాయి పారిపోయాడు అక్కడి నుంచి. ఈ అమ్మాయి కంగారు పడి వాళ్ళ అమ్మ ఈ యొక్క మౌనిక తల్లి అమ్మాయిని ఇమ్మీడియట్గా అక్కడ ఆటోలో వేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేసింది. డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తూ పదకొండున్నర సుమారు పదకొండున్నర టైంకి వెళ్ళింది, జాయిన్ చేశారు. మార్నింగ్ దాకా ట్రీట్మెంట్ చేశారు. కానీ ఇంకా అమ్మాయి ట్రీట్మెంట్ పొందుతూ ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు చనిపోయింది. దీనికి కారణం ఏంటంటే నా భర్త హింసించడం వలన, అమ్మాయిని కొట్టడం వలన కూడా ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ విషయంలో వెంటనే యాక్షన్ తీసుకుని ఇవన్నీ చేశారు. దీన్ని ముఖ్యంగా మా ఎస్పీ గారు అయిన శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు ఉత్తర్వు ప్రకారం, Guntur జిల్లా ఆఫీసర్ ప్రకారం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా మా టీము ఎస్ఐఆర్ భాగ్యరాజు గారు మరియు వాళ్ళ స్టాఫు ఎస్ఐఆర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్నీ కూడా చేసి ఆ ముద్దాయి పారిపోతే అని పట్టుకుని మొత్తం అటు తిరిగి ఇటు మొత్తం వెతికి నిన్న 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 ఈవినింగు మన బస్ స్టాండ్ సెంటర్ అక్కడ దొరికితే వారిని తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. కస్టడీ తీసుకుని అరెస్ట్ చేసి మనం ఈరోజు మన మేజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.